నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేనా ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే రా పద్మిని. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నావు.
Thank you.
ఈ కలర్ బా సూట్ అయింది. <laughs>
రాహు కలర్ ఎంతైనా కొంచెం అట్రాక్టివ్ గా ఉంటుంది.
నాకిష్టం ఇలాంటి పర్పుల్, లావెండర్స్ అలాంటివి బావుంటాయి.
యా, Thank you అక్క.
<laughs>
శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం, స్వామి అక్కడ కొలువై ఉన్నటువంటి వైనం అద్భుతం అసలు, ఇంకా మాటల్లో చెప్పలేము. స్వామి ముగ్ధ మనోహరమైనటువంటి రూపాన్ని తలుచుకున్నంత అసలు కళ్ళు మూసుకుంటే ఆయన కనపడుతూ ఉంటారు. ఆ రూపం అంత అందంగా, ఆ ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. చెక్కిన మహానుభావుడికి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి కదా.
<chuckles> <laughs> అవును. ప్రదీప్ శిల్పి.
ఆ ప్రదీప్ చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు.
శిల్పి ప్రదీపు అసలాయన చాలా, చాలా చాలా.
ఎందుకంటే ఒక రూపాన్ని చూస్తే మనసు ఆగగలగాలి అక్కడ. అందుకే కదా అందాన్ని తీసుకొచ్చి పెట్టారు విగ్రహాలకి, మన శిల్పాలన్నిటికీ కానీ లేకపోతే మన విగ్రహాలకి కానీ.
అవును.
సరే, చాలా చాలా బ్యూటిఫుల్ గా చాలా చక్కగా చెక్కాడు ఆయన ప్రదీప్ గారు. Once again thanks.
<laughs> అందరి తరపు నుంచి కృతజ్ఞతలు.
Yeah yeah congratulations.
<laughs> హుహు.
Right అండి. అయితే దత్తపీఠానికి వచ్చి చాలా మంది కూడా తమ తమ సమస్యల నుంచి బయటపడేటటువంటి తీరును చూస్తుంటే స్వామి అక్కడ కొలువు తీరు ఉన్నారని మరోసారి ప్రూవ్ అవుతూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
<chuckles> అవును. అవును పద్మిని.
ఇంకొకరు కూడా
నువ్వైతే చాలా ఫీల్ అయ్యి చెప్తుంటావు.
ఎస్ ఉన్నారు అక్కడ.
స్వామిది కదా! అసలు చాలా అవును.
అదే ఫీల్ అయిన తర్వాత వస్తాయో మాటలు ఆటోమేటిక్ గా.
అవును. ఎవరైతే ఆ ఎసెన్స్ ఫీల్ అవుతారో, అంటే స్వామి యొక్క రుచి ఎవరైతే తెలుసుకుంటారో అస్సలు విడిచిపెట్టరు.
యా ఎగ్జాక్ట్లీ. అక్క శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంకి వచ్చి తమ సమస్య నుంచి బయటపడినటువంటి ఒక కాలర్, ఒక భక్తురాలు సిద్ధంగా ఉంది ఆ తమ ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి. మాట్లాడమంటారా?
చాలా చక్కగా షేర్ చేసుకోమని చెప్పు.
<laughs> తప్పకుండా.
<laughs>
హలో, నమస్తే అండి.
హలో. నమస్తే అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను redtv భక్తి నుంచి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను. నమస్తే మ్యామ్.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రీలత.
శ్రీలత గారు, చెప్పండి, ఎట్లా మన స్వామి దగ్గరికి ఎలా వచ్చారు, ఎటువంటి సమస్యతో వచ్చారు, ఎలా బయటపడ్డారు?
నేను మామూలుగా ఆహ్, నాకు హెల్త్ ప్రాబ్లమ్ వచ్చింది. ఓవరీలో సిస్ట్ ఫార్మ్ అయిందనమాట.
ఓకే.
సో, నాకేం సింప్టమ్స్ లేవు. నార్మల్‌గా ఆహ్, నార్మల్‌గా ఏంటో హ్మ్, అనీజీగా హెడేక్‌గా అట్లా ఉంటే ఎళ్ళాను డాక్టర్ దగ్గరికి. ఇలా సిస్ట్ ఉందమ్మా.
పీరియడ్స్ నార్మల్గా ఉండేవా?
ఆ! అంతా నార్మలే అండి.
నార్మల్.
ఆహ్, ఏం కాంప్లికేషన్స్ ఏం లేవు.
ఓకే అండి.
అసలు నాకు స్టమక్ పెయిన్ గాని అట్లాంటివేం లేదు.
ఓకే.
సో, ఏం నార్మల్‌గా ఎళ్ళాను హాస్పిటల్‌కి. ఆహ్, స్కాన్ చేస్తే సిస్ట్ ఉందమ్మా అన్నారు. సరే అని నేను ఒక విలేజ్ అంటే దగ్గరలో చూయించుకున్నాను. సరే హైదరాబాద్ వచ్చాం మళ్ళీ రిటర్న్. మేము హైదరాబాద్‌లోనే ఉంటాము. హైదరాబాద్ రిటర్న్ వచ్చాక ఒక ఫేమస్ హాస్పిటల్‌లోనే చూయించుకున్నాను.
ఓకే.
ఎంఆర్ఐ స్కాన్ ఒకసారి గైనిక్‌ని కాంటాక్ట్ అవుదాము ఏంటో అన్నారు కానీ సిస్ట్ ఇవన్నీ నేనెప్పుడు వినలేదు. అంటే నార్మల్‌గా విన్నానులే కానీ ఆహ్, దానికి ఇంత పెద్ద అవగాహన లేదు.
పెద్దగా దాని గురించి అవగాహన లేదు.
నేనిక గూగుల్‌లో సెర్చ్ చేస్తే అది ఇది అని వస్తే ఎందుకులే గైనిక్‌ని కాంటాక్ట్ అవుదాంలే అని అయ్యాను.
ఎగ్జాక్ట్, అది బెస్ట్ యాక్చువల్లీ.
సో, లార్జ్ ఆహ్, సిస్ట్ అనేది చాలా పెద్దగా ఉంది. ఎయిట్ సెంటి నియర్లీ ఎయిట్ సెంటీమీటర్స్ ఉంది ఎంఆర్ఐ స్కాన్ చేస్తే.
అయ్య బాబోయ్, అదేంటి మీకు పెయిన్ లేకపోవడం ఏంటి?
అస్సలు ఆ! పెయిన్ అని గాని అట్లా ఏం
హెవీ బ్లీడింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది.
అది ఓవరీలో, ఓవరీలో.
ఓకే, గర్భసంచి పైన కాదు, ఓవరీలో కదా.
సో అవును. సో, నాకట్లా ఏం సింప్టమ్స్ ఏం లేదు. ఆ! కాకపోతే ఒక్క సడెన్‌గా ఏంటో అదే నార్మల్‌గా బ్యాక్ పెయిన్ వస్తే ఎళ్ళానంతే. హెడేక్ అని బ్యాక్ పెయిన్ వస్తే ఎళ్ళాను. బ్యాక్ పెయిన్ ఉంటే నా ఇక్కడ నియర్ బై హాస్పిటల్ ఉంటే ఎళ్లి చూయించుకున్నాను. అదే చెప్పాను కదా!
ఓకే
స్కాన్ చేస్తే సిస్ట్ ఇలా ఉందని చెప్పారు. నేను మళ్ళీ రిటర్న్ అయ్యాక గైనిక్‌ని కాంటాక్ట్ అయ్యా హైదరాబాద్‌లో.
ఓకే.
సో, అయిపోయాక బానే ఆహ్, ఏం నీకు ఎంఆర్ఐ స్కాన్ చేస్తే సేమ్ అలానే చెప్పారు. ఒకసారి వెయిట్ చేద్దామమ్మా, ఏం కాంప్లికేషన్స్ లేవు. కానీ మేమైతే మోర్ థాన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటే have to be అంటే మీరు సర్జరీ చేయించుకోవాల్సిందనే సజెస్ట్ చేస్తాము.
అరే.
కానీ ఇంకేం కాంప్లికేషన్స్ లేవు కాబట్టి జస్ట్ వెయిట్ చేద్దాం అన్నారు. సరే అయిపోయింది. ఒక త్రీ వీక్స్ వెయిట్ చేశాము. ఆహ్, జస్ట్ మెడికేషన్స్ ఏవో యాంటీబయాటిక్ అట్లాంటివి ఇచ్చారు. ఇచ్చారు. తర్వాత ఇంక నాకు థర్డ్ డే రా షింక్ అయితే ఆహ్, పీరియడ్ వచ్చాక థర్డ్ డే వచ్చేసాయి. షింక్ అయితే ఓకే. లేకపోతే సర్జరీ చేయించేసుకుందాం అన్నారు.
ఓకే.
సో, మా కజిన్ అంటే నా మా తోటి కోడలంటాం కదా! తను కూడా గైనికే అన్నమాట. కాకపోతే తను ఇప్పుడు ట్రైనింగ్‌లో ఉన్నారు.
ఓకే ఓకే.
తనని కూడా అడిగినా లేదు లేదక్కా చాలా పెద్ద స సైజ్‌లో ఉంది కదా! నువ్వు మాత్రం కన్ఫర్మ్‌గా సర్జరీ చేయించుకోవాల్సిందే. ఎందుకో రేపు ఫ్యూచర్‌లో అయినా ప్రాబ్లమ్ ఉంటది. చేయించుకో అక్క అన్నారు. సరే అని చెప్పి ఇంకా నేను, నేను మా హస్బెండ్ అందరం సర్జరీ చేయించుకున్నాము. ఇంకొక టూ డేస్, టూ డేస్‌లో రమ్మన్నారు డాక్టర్. ఓకే అని డిసైడ్ అయిపోయాం. నాకు ఎందుకో ఇంకా రెగ్యులర్‌గా చూస్తున్నాము లతమ్మది. తను అంతకు ముందు నుంచి ఐడియా ఉన్నారు. సో, ఒక్కసారి ఎందుకో సడెన్‌గా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఎళ్దాము ఒక్కసారి ఎళ్ళొద్దాం అని చెప్పి అప్పటికప్పుడు అనుకోని ఎందుకో వచ్చాం.
పీఠంకి వచ్చారు.
పీఠంకొచ్చాము. వచ్చాము. వచ్చిన తర్వాత ఆహ్, ఇంకా మామూలుగా దండం పెట్టుకొని అంతా చాలా పీస్‌ఫుల్‌గా అనిపించింది. దండం పెట్టుకున్నాను. ఇంక తర్వాత మళ్ళీ ఇంటికెళ్ళా. ఇంటికెళ్ళిన తర్వాత మా పిన్ని ఒక ఆవిడున్నారు. గైనికే తను కూడా. సరే ఒక్కసారి మళ్ళీ ఎందుకు సెకండ్ వెంటనే ఎళ్ళగానే నాకు ఈ థాట్ వచ్చింది ఫస్ట్.
ఇంకొక ఒపీనియన్ తీసుకోవాలి అని.
ఆ ఒపీనియన్ తీసుకోవాలని. సరే అని ఎళ్లి ఫోన్ చేశాను. ఇలా జరిగింది అనంటే స్కాన్ పంపించారా? ఒకసారి రిపోర్ట్ పంపించారా ఎంఆర్ఐది అంటే పంపించాను. ఓకే. అంత నార్మల్‌గా ఆహ్, ఓకే ఉందిరా పెద్దగానే ఫార్మ్ అయ్యుంది. కానీ సర్జరీ చేయించుకోవాలి. అయినా ఒక్కసారి ఇటొస్తే ఊరికొస్తే ఇటు సైడ్ రామ్మా అన్నారు. సరే ఇంక మా హస్బెండ్ సాటర్‌డే ఆహ్, నేను ఫ్రైడే ఆహ్, టెంపుల్‌కొచ్చాను. ఎళ్ళాను. వెంటనే ఆమెకి ఫోన్ చేశాను. సాటర్‌డే ఊరికెళ్తున్నారు. ఊరికెళ్తుంటే సరే సాటర్‌డే నేను వస్తానంటే సరే తీసుకెళ్లారు. తర్వాత ఆహ్, వెంటనే హాస్పిటల్‌కెళ్ళడం జరిగింది. వెళ్ళాను. తను చెక్ చేశారు నార్మల్‌గా.
ఏం లేదు. ఫోర్ సెంటీమీటర్స్‌కి ష్రింక్ అయిపోయింది.
అదేమిటి? ఆ!
No D no need for surgery అనన్నారు.
<laughs>
స్వామి.
ఓహ్ my God!
Beautiful.
అస్సలు.
బ్యూటిఫుల్. <laughs> ఆ!
హుహు.
అసలు చ అస్సలంటే ఇగ అది నాకు చెప్తుంటే చాలా హ్యాపీగా గూడా అనిపిస్తదండి.
డెఫినెట్‌లీ.
నేనస్సలు
<chuckles>
ఆ!
అస్సలంటే అస్సలు ఊహించలేదు.
ఆ!
అస్సలు షింక్ అయిపోయిందిరా అని కూడా చెప్పా. Okay.
హ్మ్.
Very, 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 very happy.
హుహు.
హ్మ్. ఇప్పుడెలా ఉంది?
ఆ!
ఇది జరిగి ఎన్నాళ్ళయింది?
యాహ్! ఫైన్. తను సర్జరీ కూడా అవసరం లేదన్నారు. అంతా బావుంది.
ఇప్పుడెన్న ఇప్పుడు ఇది జరిగి ఎన్నాళ్ళయింది?
ఇప్పుడే ఇప్పుడెంత అండి ఆల్‌మోస్ట్ ఒక టూ వీక్స్ అవుతుందంతే.
టూ వీక్స్ అవుతుంది. మళ్ళీ ఒకసారి ఏమైనా చెక్ చేయించుకున్నారా?
అహా! లేదు లేదు.
ఇంకా
తను ఊరికే జస్ట్ హార్మోనల్ వన్ టాబ్లెట్ ఇచ్చారు.
ఇంకా అవసరం లేదండి.
హ్మ్.
ఏం అవసరం లేదమ్మా అదయిపోతది. No problem.
అది ష్రింక్ అయిపోయి ఎలా దాని అంతటా అది డిజాల్వ్ అయిపోతుందా?
ఆ! రిజాల్వ్ అయిపోతుందంట.
హ్మ్. బ్యూటిఫుల్.
హ్మ్. హ్మ్.
హ్మ్. అద్భుతం అండి.
సో, నేను అలా
<laughs>
హుహు.
ఆ!
ఆ!
నేను చాలా హ్యాపీ రుణపడి అవునవును.
స్వామికి రుణపడి ఉన్నారు నిజంగా. హ్మ్. ఎందుకంటే సర్జరీ అంటే చిన్న విషయం కాదు. ఓవరీ తీసే ఓవరీ తీసేస్తామని అన్నారా? లేకపోతే దాన్ని వరకే అది కట్ అవుతుందా?
దాని వరకనన్నారు.
బట్ అయినప్పటికీ భయం కదా!
కానీ కొంతమంది సజెస్ట్ చేయడం అయితే ఓవరీ కూడా తీయాల్సొస్తది అనని చెప్పారు.
అమ్మ బాబోయ్! ఎంత ఆ!
అయినా చాలా డేంజర్ నుంచి తప్పించుకున్నాను.
మీకు పిల్లలున్నారా?
నేనైతే చాలా బ్లెస్. ఇద్దరు చిన్న కిడ్స్ అండి.
చిన్న పిల్లలున్నారు.
ఫస్ట్ Class, UKG kids.
okay. Okay. అయినప్పటికీ చిన్న వయసు, ఓవరీ తీసేయటం, సర్జరీ చేయడం అంటే అదే అంత ఆషామాషి విషయం కాదు.
అవునవును.
స్వామికి దర్శనం మాత్రానే మిమ్మల్ని ఒక ఆ ఇబ్బంది నుంచి బయటపడేశారు స్వామి.
అవు అవునండి. అవునండి. నేను చాలా బ్లెస్డ్ అనిపి అసలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తది.
డెఫినెట్లీ.
<chuckles> అలా.
Very very good. చాలా చాలా సంతోషం. ఆ ఇబ్బంది నుంచి బయటపడి స్వామి అనుగ్రహాన్ని పొందారు. చాలా చాలా సంతోషం. ఎప్పటికీ ఇలాగే మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి.
Thank you me experience ని నాతో share చేసుకున్నందుకు.
Thank you so much. Thank you అమ్మ.
<laughs>
లలిత అమ్మ కూడా చాలా thank you.
వింటున్నారు.
<chuckles>
మాకిట్లాంటి ఆహ్, అంటే ఆహ్, మాకు నియర్ బైయే ఇంత ఆపర్చునిటీ ఇంత పెద్ద గొప్ప వరం అనుకోవాలి. ఒక రకంగా చెప్పాలి.
డెఫినెట్లీ డెఫినెట్లీ. <laughs>
ఆ!
<chuckles>
రైట్ అండి. Thank you so very much. All the best అండి.
Thank you అండి.
రైట్. అయ్య బాబోయ్, ఒక్క దర్శనంతోటే
ఒక్క దర్శనంతోనే అంత పెద్ద గండాన్ని తప్పించారు స్వామి. సర్జరీల్ని తప్పించేస్తున్నారు అనంటే, అందుకే చెప్తాను ఒక్కసారొచ్చి శ్రీపాదుని దర్శించుకొని, మీ కష్టం ఏంటో చెప్పుకోండి. మీ సమస్య చెప్పుకోండి. తప్పకుండా స్వామి వింటారు. దాన్ని పరిష్కరిస్తారు.
అంతే అంతే. అద్భుతం అక్క, చాలా అంతే.
<chuckles> దర్శన మాత్రాన్నే. <chuckles>
శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం హైదరాబాద్ నిజాంపేటలో ఉంది. సో ఖచ్చితంగా వచ్చి ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. ఎన్నెన్నో ఎన్నెన్నో మెరాకిల్స్ జరుగుతున్నాయి. అసలు మెరాకిల్స్ జరగడం చూద్దామని కాదు, ఆయనను చూడడం కోసం అక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అది మాత్రం కన్ఫర్మ్, ఇంకా గ్యారంటీ.
అవును. <laughs> చాలా, చాలా piece అందరూ చెప్తారు.
<laughs> Right, peace of mind.
నిన్న గూడా అనఘాష్టమి వ్రతం అయితే అందరూ వచ్చి అంటున్నారు.
ఎలా జరిగింది?
చాలా బా జరిగింది పద్మిని. అసలు అందరూ అంటున్నారు ఇక్కడికొస్తే ఒక ప్రశాంతత, స్వామి దగ్గరికొస్తే వెళ్ళాలనిపించట్లేదు అంటున్నారు.
అవును అవును, <laughs> చాలా చాలా బాగుంటుంది.
<laughs> హుహు.
రైట్ అక్క, చాలా చాలా కృతజ్ఞతలు. స్వామి నడిపిస్తున్నారు. ఆ పీఠాన్ని స్థాపించుకోవడం కానీ, ఆయన వచ్చి కూర్చోవడం కానీ, అది ఆయన ఆయన అనుకుంటే జరిగింది అది.
అంతే.
సో అందుకనే ఇటువంటి మిరాకిల్స్ చాలా తృణప్రాయంగా చేసేస్తున్నారు.
నేను సదా కృతజ్ఞురాలిని ఆయనకి.
<laughs>
నాకు సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు. ఇంతమందిని అక్కడికి తీసుకొచ్చి వాళ్ళ కర్మలు తొలగిస్తున్నందుకు.
రైట్,
చాలా చాలా స్వామికి అసలు ఏ విధంగా ఇంకా సేవ చేయాలి అని ఉత్సాహం పెరుగుతుంది.
<laughs> బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
<laughs>